Garuda Express, an international courier service.
మల్లె పువ్వుల గొడుగు తీరు ఉంటుంది నే పుట్టి పెరిగిన ఊరు. మల్లె పువ్వుల గొడుగు తీరు ఉంటుంది నే పుట్టి పెరిగిన ఊరు. మనసులో తేలాడు తీరు నా ఊరు, తలుసుకుంటే తనివి తీరు. మల్లె పువ్వుల గొడుగు తీరు ఉంటుంది నే పుట్టి పెరిగిన ఊరు. మనసులో తేలాడు తీరు నా ఊరు, తలుసుకుంటే తనివి తీరు. మాయమర్మము లేని ఊరు, మాయమర్మము లేని ఊరు, మంచి మనసులున్న పల్లెటూరు. మల్లె పువ్వుల గొడుగు తీరు ఉంటుంది నే పుట్టి పెరిగిన ఊరు. మనసులో తేలాడు తీరు నా ఊరు, తలుసుకుంటే తనివి తీరు. కోడి కూయంగానే లేడీ తీరుగా లేసి కాడి నాగలి వట్టి జోడెడ్ల గట్టుకొని మడికట్టు దున్నేటి మా ఊరి రైతులు, గడిదొరల గుమ్ముళ్ళు నింపేటి పేదోళ్ళు. కాలమెన్నడు కలిసి రాకున్న రోజులు, కాలమెన్నడు కలిసి రాకున్న రోజులు, కాలే కడుపులు నిండే మా అన్నదాతలు. రైతులే లేకుంటే చూడు ఊపిరున్నోడులో కానలేడు. రైతులే లేకుంటే చూడు ఊపిరున్నోడులో కానలేడు. ఆ మల్లె పువ్వుల గొడుగు తీరు ఉంటుంది నే పుట్టి పెరిగిన ఊరు. మనసులో తేలాడు తీరు నా ఊరు, తలుసుకుంటే తనివి తీరు. చింతపండు తొక్కు పొంటి కూర బోటి ఎండు రొయ్యలు వేసి వండిన దప్పులం.
బా, what a combination. <laughs>
పాల జొన్నంబాలి తైద అంబలి గట్టుక ఏ వంట చూసిన కమ్మని పాకం. నలు భీములకు నాడు జన్మనిచ్చిన తల్లి, నలు భీములకు నాడు జన్మనిచ్చిన తల్లి, మా ఊరి వంటలకు మరి ఏది రాసాటి. ఊరి వంటల వారసత్వం ఆగు, ఊరి వంటల వారసత్వం పట్నంలో నేటికి ఎలరారు సూడు. ఊరి వంటల వారసత్వం పట్నంలో నేటికి ఎలరారు సూడు. మల్లె పువ్వుల గొడుగు తీరు ఉంటుంది నే పుట్టి పెరిగిన ఊరు. మనసులో తేలాడు తీరు నా ఊరు, తలుసుకుంటే తనివి తీరు. ఆటపాటలకెప్పుడు మును ముందు మా ఊరు, తోటల్ల పండుగకు పెట్టింది రా పేరు. ఆగు బతుకమ్మ పండుగ బౌరూపులేశాలు, మట్టి వాసనలోన పుట్టిన మా కలలు. అన్నింటికీ అది మా ఊరు రాగాని, అన్నింటికీ అది మా ఊరు రాగాని ఎన్నెళ్ళు చూసిన వన్య తరగదు దీనిది. ఈ పల్లెలే లేకుంటే చూడు, గీ పల్లెలే లేకుంటే చూడు, గా పట్నాలకే పుట్టుక లేదు. పల్లెలే లేకుంటే చూడు, గా పట్నాలకే పుట్టుక లేదు. మల్లె పువ్వుల గొడుగు తీరు ఉంటుంది నే పుట్టి పెరిగిన ఊరు. మనసులో తేలాడు తీరు నా ఊరు, తలుసుకుంటే తనివి తీరు, అయ్యో తలుసుకుంటే తనివి తీరు, తలుసుకుంటే తనివి తీరు.